అది వినట్లేదు అది.
శ్రీ పీవీ నరసింహారావు గారు మన భారత మాజీ ప్రధాని మరియు ఆంధ్రుడు. ఈయన విద్యార్థి దశ నుంచి కూడా మన భారతావని దాస్య శృంఖలాల నుంచి విముక్తి కలగాలని పోరాడుతూ ఉన్నారు. అలాగే నిజాంకి వ్యతిరేకంగా పోరాడారు. అలాగే ఈయన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ తర్వాత కేంద్రంలో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గాను హోమ్ మినిస్టర్గాను పనిచేశారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ మరణానంతరం ఈయన ప్రత్యేక పరిస్థితుల్లో భారత ప్రధాని అయ్యారు. ఈ కార్యక్రమంలో ఈ కాలంలో ఆయన మన దేశాన్ని అనేక ఆర్థిక సంస్కరణలు వెలుసుబాటు చేసి బయట ఉన్న ఈ బంగారాలను తాకట్టు పెట్టినవని విడిపించి భారతదేశాన్ని ఆర్థికంగా నిలదొక్కుంటూ టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్లారు. అలాగే ఆ టైంలో భారతదేశంలో ప్రధానమంత్రులు అంటే ఒక సామాజికంగా చాలా తక్కువగా చూశారు. అటువంటిది పీవీ నరసింహారావు టైంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ప్రత్యేకంగా గుర్తింపించి ఆయన్ని ఒక ఉన్నతమైన వ్యక్తి కింద పరి పరిగణించేవారు ప్రపంచ దేశాలు కూడా. అలాగే ఈ భారతరత్న అవార్డుకి ఈయన ఎన్నిక చేయడం భారత ప్రధాని గారి యొక్క సముచిత నిర్ణయం అని ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.
D N S report, Sairam C V S, Visakhapatnam.